అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, పైవాడవుగా ఉందువు, క్రింది వాడవుగా ఉండవు. ద్వితీయోపదేశకాండం 28:14. అన్యుల దేవతలను అనుసరింపకయు వాటిని పూజింపకయు నున్న ఎడల నీవు అనుసరించి నడుచుకొనవలెనని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొనిన ఎడల నీవు పైవాడుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. ఆమేన్. Praise Lord. అవును, అందుకే నా దేవుడు సామెతలు 15:24లో చెప్పబడినట్లుగా క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని మనల్ని బుద్ధిమంతులుగా తీర్చి పరమునకు పోవు జీవ మార్గమును నడిపించుచున్నాడు. Praise Lord. మత్తయి 5:15. మరి మనుషులు మనలను మంచం క్రింద పెట్టకుండునట్లు ఇంట నుండి వారిని అందరినీ వెలిగించుటకై, ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై మరి దీపస్తంభం మీదనే పెట్టుటకును వెలుగెడు దీపముగా చేసినాడు మనల్ని దేవుడు. Praise Lord. అలాగే తర్వాత కీర్తన 43, నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి మనలను పైకెత్తి మన పాదములను బండ మీద నిలిపి మన అడుగులు స్థిరపరిచినాడు. కీర్తన 113:8, ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. హబక్కూకు 3:19, ప్రభువగు యెహోవా మనకు బలము, ఆయన మన కాళ్లను లేడి కాళ్ల వలె చేసి ఉన్నత స్థలముల మీద మనలను నడువు చేయువాడు. యెషయా 58:14, దేశం యొక్క ఉన్నత స్థలం మీద మనలను ఎక్కించువాడు. Praise Lord. అందుకే కొలస్సీ 3:2లో చెప్పబడినట్లుగా పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనం మనస్సు పెట్టుకొనక దేవుడు మనల్ని అనుసరించి నడుచుకొనవలెనని మనకు ఆజ్ఞాపించుచున్న మన దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించి గైకొని నడుచుకొందుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మేము క్రింది వారముగా కాక పైవారముగా ఉండుటకు నీవు చేసిన నీ ఏర్పాటులో నిలిచి ఉండి నీ మాటను నీ ఆజ్ఞలను విని గైకొని అనుసరించి నడుచునట్టి నీ కృపా భాగ్యమును నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.